తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఇటు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. వీరి ఖాతాలలో ఏకంగా 4016 రూపాయలు, ఇక ఇటువంటి వారికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నట్లు కొత్త జీవోని, కీలకమైన అప్డేట్స్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటివరకే పెన్షన్లకు సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డి గారు తమ ఎన్నికల ఎలక్షన్స్ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన నెల నుంచే లేదంటే వచ్చిన 100 రోజుల నుంచే ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని హామీ ఇచ్చి, ఇక ఇప్పటికీ అధికారంలోకి వచ్చి 2.5 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఇప్పటి వరకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయలేదు. ఇక దీనిపైన ఏమన్నా క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ల కోసం డబ్బులను అనేది సిద్ధం చేస్తున్నాము, నిధుల కొరత ద్వారా మాత్రమే ఈ పెన్షన్లను ఇప్పటి వరకు పంపిణీ చేయలేకపోయామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఇచ్చినటువంటి అనేక పథకాలు, ఫ్రీ బస్సు సౌకర్యము, ఈ మనకి ఏదైతే వివిధ రకమైన గృహజ్యోతి పథకాలు రిలీజ్ చేశాము, కానీ మనకి కొత్త పెన్షన్ల పథకం రిలీజ్ చేయాలంటే ప్రతి నెల కొన్ని వేల కోట్ల రూపాయల డబ్బులు పంపిణీ చేయాల్సిందిగా ఉంటుంది. కాబట్టి మీ పెన్షన్ డబ్బులను పెంచలేకపోయామని తెలపడం జరిగింది. ఇక ఇప్పుడున్నటువంటి సమాచారం ప్రకారం ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి పంపిణీ చేయబోతున్నారు, ఈ కొత్త పెన్షన్ల పెంపు అనేది ఎప్పటి నుంచి పెంచి కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక ఈ నెలలో చివరి వారంలో పంపిణీ చేయబోతున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అవి కొత్త పెన్షన్ డబ్బులా లేదంటే పాత పెన్షన్ డబ్బులా అన్నది కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మీరు ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ అనిపిస్తే తప్పకుండా మన వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక అన్ని నెలల్లో పంపిణీ చేసినట్టుగానే మనకి ఈ సెప్టెంబర్ నెల చివరి ఆఖరిలోనైతే మళ్ళీనైతే పాత పెన్షన్లు ఏవైతే 2010 రూపాయలు, 4010 రూపాయలు పెన్షన్ డబ్బులు ఉన్నాయో మళ్ళీ పాత పెన్షన్ డబ్బుల్ని పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ నెలలో 29, 28వ తారీఖు నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలోనైతే ఈ పాత పెన్షన్ డబ్బులను అయితే 28వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేయనున్నారు. ఇక వారికి జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారికి కూడా ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు, ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు మనకి ఇక్కడ తాజా సమాచారం అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం.
ఇక ఇది ఇలా ఉండగా ఈ పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేసినప్పుడు పంపిణీ కావాలనుకుంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాని సరిగ్గా ఉందా లేదా అని చెక్ చేయండి మొదటిగా. రెండోది వచ్చేసి మీ బ్యాంక్ ఖాతాకి మరలా కొత్తగా KYC updates, NPCI link updates అనేది చేయించుకొని ఉన్నారా లేదా అనేది కూడా మీరైతే తెలుసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరించింది. సో తప్పకుండా ఈ అప్డేట్స్ అనేది అప్ టు డేట్ చేసుకోకపోతే తప్పకుండా అప్డేట్ అనేది చేసుకోవాల్సిందిగా హెచ్చరించింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో వచ్చేసి అటు కొత్త పెన్షన్ల పథకం ₹4006 ప్లస్ ₹6006, ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళలకు 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులు. ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి రాబోయే జరగబోతున్నటువంటి స్థానిక సర్పంచ్ ఎన్నికలు ముగిసిన వెంట నుంచే ఈ రెండు కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నామని రాష్ట్ర ప్రభుత్వం హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి 99% ఈ అక్టోబర్, నవంబర్ 2 నెలలలో ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి సమాచారం మనకి అవకాశాలు అయితే ఉన్నాయని అయితే సమాచారం. ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.